పేరు వినగానే మనకు ఆంజనేయ స్వామి గుర్తుకొస్తారు. అలానే ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారు. ఎక్కడ హనుమ ఉంటారో అక్కడ శ్రీరామచంద్రుల వారు తప్పకుంటారు. రామాయణంలో రామునికున్నంత ప్రాముఖ్యత హనుమకు కూడా ఉంది. రాముడిపై ఉండే ప్రేమకి, భక్తికి, విధేయతకి ప్రాణం పోస్తే ఆ ప్రాణానికి హనుమంతుడే రూపమవుతాడు. అలాంటి హనుమంతుడిపై రాముడికి ఎనలేని నమ్మకం. వారిది సోదరులకు మించిన స్నేహానికంటే విలువైన తండ్రి కొడుకులకు సమానమైన బంధం. ఈరోజు ఈ వీడియోలో హనుమంతుడి గురించిన ఎన్నో ఆసక్తికరమైన ప్రత్యేకమైన విషయాల గురించే నేను మాట్లాడబోతున్నాను. అసలు ఆంజనేయుడి జన్మరహస్యం ఏమిటి? ఎలా జన్మించారు? ఆయనకి హనుమంతుడు అనే పేరు ఎలా వచ్చింది? దేవతలందరూ ఆయనకిచ్చిన వరాలేమిటి? శ్రీరాముడికి హనుమంతుడికి ఉన్న బంధం ఎలాంటిది? హనుమంతుడికి శ్రీరాముడిపై ఎంత భక్తి ఉంది? హనుమంతుడి భార్య పిల్లలు ఎవరు? లాంటి ఎన్నో విషయాల్ని ఈ వీడియోలో తెలపబోతున్నాను. ఈ వీడియో అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎండ్ వరకు మిస్ కావద్దు. అండ్ మీ అందరికి ఒక ప్రశ్న, మీరు ఇష్టపడే గాడ్ ఎవరు? తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. మొదటిగా హనుమంతుని జన్మరహస్యం ఏమిటి అనేది చూద్దాం. హనుమాన్ చాలీస్లో ఒక చోట హనుమంతుని గురించి ఇలా ఉంటుంది. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగ వందన అని. అలాగే ఇంకొక చోట అంజనీపుత్ర పవనసుత నామ అని ఉంటుంది. వీటిని బట్టి చూస్తే ఆంజనేయుడు శంకరుడికి కుమారుడు, కేసరికి సుతుడు మరియు వాయువుకి కుమారుడు అని. అసలు ఈ ముగ్గురిలో అనగా శివుడు, కేసరి, వాయుదేవుడు, ఈ ముగ్గురులో ఎవరు హనుమంతుని తండ్రి అనేది తెలియాలంటే ఆంజనేయుడు పుట్టుక వెనక జరిగిన 4 సంఘటనల గురించి ముందుగా మనకు తెలియాలి. మొదటి సంఘటన ప్రకారం ఆంజనేయ స్వామి పుట్టుకకు బీజం పడింది దక్షయజ్ఞంలో. అదేంటి దక్షయజ్ఞం ఒక యుగంలో జరిగింది, ఆంజనేయుడు పుట్టుక వేరొక యుగంలో జరిగింది, ఈ రెండింటికి సంబంధం ఏమిటి అంటే దక్షయజ్ఞం పూర్తయిన తర్వాత దాక్షాయిని అమ్మవారు తన శరీరాన్ని వదిలేశారు. అప్పుడు ఆ పరమశివుడు నా భార్య నన్ను వీడి వెళ్ళిపోయింది, తనకు గుర్తుగా ఈ దేహం మాత్రమే నాతో ఉంది అనుకుంటూ ఆ దేహాన్ని తీసుకుని వెళ్ళి ప్రళయ తాండవం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు అలా తాండవం చేస్తున్న శివుణ్ణి చూసి ప్రళయం వస్తుందేమో అని విష్ణుమూర్తి భయపడి తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఎన్నో ముక్కలుగా ఖండిస్తాడు. అలా ఆ శరీర ఖండాలు పడిన చోట అష్టాదశ శక్తిపీఠాలు అయ్యాయని మనందరికీ తెలుసు. అయితే విష్ణుమూర్తి సతీదేవిని అలా ముక్కలుగా కోసేసరికి పరమేశ్వరుడికి ఎంతో కోపం వచ్చింది. ఎందుకంటే అసలే భార్య లేక నేను బాధపడుతుంటే ఆ దేవి దేహాన్ని కూడా ముక్కలుగా ఖండించావు అని విష్ణుమూర్తి మీద కోపంతో నాలాగే నువ్వు కూడా భార్య వియోగాన్ని అనుభవిస్తావని శపిస్తాడు. ఆ తర్వాత పరమేశ్వరుడు శాంతించి మామూలు స్థితికి వచ్చాక లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి చేసిన పనిని అర్థం చేసుకుని అనవసరంగా శపించాను అని శివుడు బాధపడి, నా శాపం వల్ల నువ్వు ఎప్పుడైతే భార్య వియోగంతో బాధపడతావో అప్పుడు నేనే స్వయంగా వచ్చి మళ్ళీ నిన్ను నీ భార్యను కలుపుతాను అని శివుడు విష్ణువుకు మాటిస్తాడు. ఇది ఒక సంఘటన.
ఈ సంఘటన జరిగిన తర్వాతి యుగంలో మరొక సంఘటన దీనికి అనుకూలంగా జరుగుతుంది. అదే విష్ణుమూర్తి రాముడిగా తన భార్య సీతగా జన్మించడం. ఇలా వీరు జన్మించాక సీతను రావణాసురుడు అపహరించుకుపోగా సీతమ్మ జాడ కోసం శ్రీరాముడు పరితపిస్తున్నప్పుడు శివుడి అంశతో హనుమంతుడు పుట్టి భార్య విషయంలో విష్ణుమూర్తికి ఇచ్చిన మాట ప్రకారం సహకరిస్తాడు. ఇక శివుడు ఇలా వానర రూపంలోనే ఎందుకు రాముడికి సహాయం చేసేందుకు పుట్టాడు అంటే దీనికి మరో సంఘటన కారణం. అదేమిటంటే రావణాసురుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై రావణుడికి ఏ వరం కావాలి అని అడగగా తను కావలసిన వాటిని అడిగి ఇలా రావణుడు ఎన్నో వరాలను పొందుతాడు. అందులో ఒక వరం, నేను నరులు వానరుల చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలో చావకూడదు అని. ఇలా రావణుడు బ్రహ్మ దగ్గర నుండి వరాన్ని పొందుతాడు. ఆ తర్వాత రావణుడు ఒకసారి నందితో పోట్లాడి కోతిమొహం వాడా అని నందిని తిడతాడు. అప్పుడు నందీశ్వరునికి కోపం వచ్చి వానరుల వల్లే నీ లంకంతా కూడా నాశనం అయిపోతుంది, వాళ్లే నీ చావుకు కారణం అవుతారని శపిస్తాడు. అయితే దీన్ని బట్టి చూస్తే రావణాసురుడి చావుకి నరులు వానరులు కారణమవ్వాలి. అలాగే వారు తప్ప ఇంకెవరూ రావణాసురుడిని చంపలేరు. కాబట్టి రావణుడిని చంపడం కోసం ఒక శక్తివంతమైన వానరుడు పుట్టాలి. అందుకోసం శివుడి రూపం అనేది ఇలా హనుమంతుడనే వానర రూపంలో రామసీత విషయంలో సహాయం చేసేందుకు, అలాగే రావణాసురుడి సంహార విషయంగాను ఇలా వానర రూపంలో జన్మించాలని నిర్ణయించుకుంటాడు. ఇక చివరి సంఘటన, మరి ఈ వానర రూపానికి జన్మ అనేది ఏ విధంగా జరిగింది? అది ఎలా అంటే, దేవలోకంలో పుణ్యక స్థల అని ఒక పేరు గల ఒక అప్సరస ఉండేది. ఆమె చాలా అందంగా ఉంటుంది. బృహస్పతి దగ్గర ఆమె పనిచేస్తూ ఉండేది. అయితే ఒకరోజు బృహస్పతి తీవ్రంగా తపస్సు చేసుకున్నప్పుడు ఆమె బృహస్పతిపై రాళ్లను వేసి ఆయన తపస్సుకు భంగం కలిగించింది. దాంతో ఆయనకు కోపం వచ్చి కోతి చేష్టలన్నీ చేస్తున్నావు, భూమి మీద కోతిలా పుట్టని శపిస్తాడు. అప్పుడు ఆమె ఎంతో బాధపడుతుంది. దాంతో బృహస్పతి ఆమెను బాధపడొద్దని చెబుతూ ఒక మహత్తరమైన అవతారం భూమి మీదకి రావడానికి నువ్వు కారణమవుతావు, అందుకోసం నువ్వు కిందకు వెళ్ళి తపస్సు చెయ్యి, దాంతో నీకు కొడుకు పుడతాడు, ఆ తర్వాత మళ్ళీ నీ రూపం నీకు దక్కుతుందని చెప్తాడు. అలా పుణ్యక స్థల అనే అప్సరస మొదట భూమి మీద గౌతమ మహర్షికి అహల్యకి కూతురుగా పుడుతుంది. ఆ కూతురు పేరే అంజనాదేవి. ఇక అంజనాదేవి పుట్టాక ఒకరోజు గౌతముడు ఇంట్లో లేని సమయంలో సూర్యుడు అహల్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆ సూర్య తేజానికి అంజన తన చూపు కోల్పోయింది. తర్వాత అహల్యకు సూర్యుని వల్ల ఇద్దరు కొడుకులు పుడతారు. ఇలా అహల్యకు మొత్తంగా ముగ్గురు పిల్లలు, అనగా అంజనాదేవికి ఇద్దరు తమ్ముళ్ళు కలుగుతారు. వీరి పుట్టుక విషయం గౌతముడికి తెలియదు. ఈ ఇద్దరు కొడుకులు తన పిల్లలే అనుకుంటాడు. ఇక ఆ తర్వాత ఒకరోజు గౌతముడు తన కొడుకుల్ని ఎత్తుకొని కూతురిని నడిపించుకొని సముద్ర తీరంలో తిరుగుతూ ఉంటే, నీ కూతురుని నడిపించి పరుల బిడ్డలను ఎత్తుకుంటావా అని కూతురైన అంజనాదేవి తన తండ్రి గౌతముడితో అంటుంది. దాంతో గౌతముడికి కోపం వచ్చి, మీరు నా కొడుకులు కాకుండా పరుల బిడ్డలైతే మీ ముఖాలు వానర ముఖాలుగా మారతాయి అని తన కొడుకుల్ని శపించి వాళ్ళని సముద్రంలోకి తోస్తాడు. దాంతో ఆ పిల్లలు వాలి సుగ్రీవులు అనే వానరులుగా మారతారు. ఇక ఈ సంఘటన జరిగాక అహల్యకు కోపం వస్తుంది. తన భర్త గౌతముడి దగ్గర తన గుట్టు బయటపెట్టిందనే కోపంతో అహల్య తన కూతురైన అంజనాదేవిని నీకు వానరుడు పుడతాడని శపిస్తుంది. ఇక ఆ తర్వాత అంజనాదేవికి కేసరితో పెళ్లి జరుగుతుంది. అయితే కొన్నాళ్ళకి పార్వతీ పరమేశ్వరులు విహారం చేయడం కోసం భూలోకానికి వస్తారు. అప్పుడు పార్వతీదేవి కోతులు చెట్లపై ఆడుకోవడం చూసి మనం కూడా అలా ఆడుకుందామని శంకరునితో అంటుంది. దాంతో పార్వతీ పరమేశ్వరులు కూడా వానరుల్లాగా మారిపోయి ఆడుకుంటారు. దాంతో పార్వతీదేవి గర్భవతి అవుతుంది. కానీ ఆమె ఆ శక్తిని భరించలేక శివునితో చెప్తుంది. అయితే పార్వతీదేవి శక్తిని భరించలేకపోవడం ఏంటి అంటే ఇక్కడ విషయం అది కాదు, ఆంజనేయ స్వామి పుట్టుక జరగాలి కాబట్టి ఈ లీలంతా జరుగుతుంది. అలా పార్వతీదేవి గర్భాన్ని పరమేశ్వరుడు వాయుదేవుడికిచ్చి అంజనాదేవి గర్భంలో ప్రవేశపెట్టమని చెప్తాడు. అప్పుడు వాయుదేవుడు అంజనాదేవి చెవి నుండి ఆ గర్భాన్ని ఆమెలోకి ప్రవేశపెడతాడు. అలా అంజనాదేవికి ఒక కొడుకు పుడతాడు. అతనే వానరుడైన ఆంజనేయుడు. ఇలా ఇన్ని రకాల సంఘటనలు జరిగాక గాని ఆంజనేయుడి పుట్టుక అనేది జరుగుతుంది. అయితే అంజనాదేవికి పుట్టాడు కాబట్టి తన తల్లి పేరు ఆధారంగా ఆంజనేయుడు అనే పేరు వచ్చింది. ఇలా చూస్తే ఆంజనేయ స్వామికి భౌతిక తండ్రి కేసరి, వైదికమైన తండ్రి వాయుదేవుడు, పౌరాణికమైన తండ్రి పరమేశ్వరుడు. అందుకే హనుమంతునికి ముగ్గురు తండ్రులు అని అనేది. ఇక ఆంజనేయుడికి తన పేరుతో పాటుగా ఈ హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది, ఆయనకు దేవతలు ఇచ్చిన వరాలు ఏమిటనే విషయానికి వస్తే, చిన్నతనంలో ఆంజనేయుడు తన ఇంట్లో నిద్రపోతున్నప్పుడు తన తల్లి పండ్లు తీసుకురావడానికి అడవికి వెళ్తుంది. అంతలో ఆంజనేయుడికి ఆకలి వేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆ ఎర్రని సూర్యుని చూసిన ఆంజనేయుడు అది పండు అనుకుని ఆకాశం పైకి వాయువేగంతో ఎగిరి వెళ్తాడు. అయితే ఆ రోజు సూర్యగ్రహణం కావడం వల్ల సూర్యుని పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా దూసుకుని వెళ్తుంటాడు. ఆ క్రమంలోనే రాహువు అతనికంటే వేగంగా ఒక బాణంలా సూర్యుని వైపు దూసుకెళ్తున్న హనుమంతుని చూస్తాడు. దాంతో రాహువు వెంటనే ఇంద్రుని దగ్గరకు వెళ్ళి తను చూసిందంతా చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు చాలా కోపంతో తన వజ్రాయుధాన్ని గట్టిగా ఆంజనేయుడి మొహంపైకి విసురుతాడు. అలా వజ్రాయుధం ఆంజనేయుని ఎడమ చెంపకు తగలడంతో స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతంపై పడిపోతాడు. అయితే ఇంద్రుడు చేసిన పనికి వైదికంగా హనుమంతుడి తండ్రి అయిన వాయుదేవుడికి చాలా కోపం వస్తుంది. ఆ కోపంతో వాయుదేవుడు ఈ లోకంలో గాలి ఉండకూడదని గాలి మొత్తం ఆపేస్తాడు. దాంతో ప్రాణులన్నీ గాలి లేక అల్లాడిపోతూ ఉంటాయి. ఇక ఇదంతా చూసిన దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి జరుగుతున్న ఘోరమంతా చెప్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ బాల ఆంజనేయుడిని మళ్ళీ బ్రతికిస్తాడు. అది చూసిన వాయుదేవుడు సంతోషించి తిరిగి లోకాలన్నిటికీ గాలిని పంపించి అన్ని ప్రాణులను రక్షిస్తాడు. అయితే అదే సమయంలో బ్రహ్మ దేవతలందరినీ కూడా ఆంజనేయుడికి వరాలు ఇవ్వమని చెప్తాడు. అప్పుడు మొదటిగా ఇంద్రుడు తన వజ్రాయుధం వల్ల ఆంజనేయుడి దవడ గాయపడింది కాబట్టి ఇప్పటి నుండి నీవు హనుమంతుడు అని చెప్తాడు. అలా హనుమాన్ అనే పేరు వచ్చింది. ఇక అలానే వజ్రాయుధం వల్ల నీకు మరణం ఉండదు అని ఇంద్రుడు వరమిస్తాడు. ఇక సూర్యుడు హనుమంతునికి సకల శాస్త్రాలు నేర్పిస్తానని చెప్తాడు. అలానే వరుణుడు నీటి వల్ల నీకు చావు ఉండదని చెప్తాడు. అంతేకాక యముడు తన కాలదండం వల్ల నీకు మృత్యువు లేదని అంటాడు. అలానే కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా హనుమంతుడికి ఎన్నో వరాలు ఇస్తారు. ఇక అలాగే బ్రహ్మ కూడా హనుమంతుడికి ఎంతో ఆయుష్నిచ్చి బ్రహ్మాస్త్రం సైతం నిన్ను ఏమీ చేయదని చెప్తాడు. ఇలా వరుసగా ఎన్నో వరాలను హనుమంతుడు పొందుతాడు.
ఇక ఆ తర్వాత సూర్యుడి దగ్గర హనుమంతుడు ఎన్నో విద్యలు నేర్చుకుంటాడు. అయితే ఈ సమయంలోనే పెళ్ళైన వారు మాత్రమే నేర్చుకునే ఒక విద్యను అభ్యసించడానికి సూర్యుడు తన కూతురైన సువర్చలను హనుమంతుడికిచ్చి వివాహం చేయాలనుకుంటాడు. అయితే హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఆయన బ్రహ్మచర్య దీక్షకు ఎలాంటి నష్టం కలగకుండా ఉండేలా ఇదంతా లోక కళ్యాణం కోసం జరగాలనే ఉద్దేశంతో సూర్యుడు సువర్చలతో హనుమంతుడికి వివాహం చేశాడు. అయితే హనుమంతుడు ఎంతో శక్తి బలం ఉన్నవాడైనా కూడా ఆయనకి సహజంగానే వానర లక్షణాలు ఉండటం వల్ల ఎంతో అల్లరి చేస్తూ ఉండేవాడు. అంటే మునులు తపస్సు చేస్తున్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అగ్నిహోత్రాలు ఆర్పేయడం లాంటి ఎన్నో అల్లరి పనులు చేసేవాడు. దాంతో మునులకు హనుమంతుడి పైన కోపం వచ్చి నీ శక్తి గురించి నీకెవరైనా గుర్తు చేస్తేనే తప్ప అప్పటి వరకు అది నీకు గుర్తురాదని చెప్పి శపిస్తారు. అలా సూర్యుడి దగ్గర హనుమంతుడు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత హనుమంతుడు గురుదక్షిణగా సూర్యుని కొడుకైన సుగ్రీవుడికి మంత్రిగా ఉండడానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత హనుమంతుడు వాలి సుగ్రీవులతో కలిసి ఉండేవాడు. ఆపై జరిగిన వాలి సుగ్రీవుల వైరంలో వాలి నుండి రక్షణ కోసం సుగ్రీవుడు అడవులకు వెళతాడు. అయితే వాలి కంటే హనుమంతుడు బలవంతుడు కాబట్టి హనుమంతుడు వాలిని ఓడించి సుగ్రీవుడిని రక్షించగలడు. కానీ మునుల శాపం వల్ల తన బలం తనకు తెలియక హనుమంతుడు కూడా సుగ్రీవుడితో పాటు అడవులకు పారిపోవాల్సి వచ్చింది. ఇదే సమయంలో రావణుడు అపహరించిన సీత కోసం రామలక్ష్మణులు వెతుకుతూ అడవికి వెళ్తారు. అక్కడి అడవిలో ఉన్న సుగ్రీవుడు రామలక్ష్మణులు చూసి వాలి తన్ను వెతకడం కోసమే వీరిని పంపించాడు అని అనుకుని వారితో మాట్లాడడానికి హనుమంతుడిని పంపిస్తాడు. అలా మొదటిసారి హనుమంతుడు రాముణ్ణి చూస్తాడు. ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎందుకు అడవికి వచ్చారో తెలుసుకుంటాడు. అలా హనుమంతుడు సుగ్రీవుడు రామలక్ష్మణులతో స్నేహం చేస్తారు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి సీతాదేవి కోసం వెతకడం మొదలు పెడతారు. ఆ క్రమంలోనే సీతమ్మ జాడ తెలుసుకున్న హనుమంతుణ్ణి రాముడు హత్తుకుంటాడు. అలా వారిద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. అయితే రాముడు లంక నుండి సీతాదేవిని తీసుకురావడానికి ముందు అక్కడి పరిస్థితి తెలుసుకోవడం కోసం హనుమంతుడు లంకకు వెళ్తాడు. అక్కడ రావణుడితో జరిగిన గొడవలో హనుమంతుడు లంకను తగలబెడతాడు. అందుకే హనుమంతుణ్ణి అందరూ చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని అంటారు. ఇక లంకా దహనం తర్వాత హనుమంతుడు తన ఉద్రేకాన్ని తగ్గించుకోవడం కోసం అలానే తన శరీరం చల్లబరుచుకోవడానికి సముద్రంలో మునుగుతాడు. అప్పుడు అతని శరీరం నుండి వచ్చిన చెమట చుక్కను సముద్రంలో ఉన్న ఒక చేప మింగుతుంది. దాంతో ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన ఆంజనేయుడికి మకరధ్వజుడు అనే ఒక కొడుకు పుడతాడు. అలా హనుమంతుడు తిరిగి రాముడి దగ్గరకు వచ్చి లంకలో తాను చూసినవన్నీ రాముడితో చెప్తాడు. ఆ తర్వాత సీతను తీసుకురావడం కోసం రాముడు, హనుమంతుడు మిగతా వానర సైన్యం అంతా కలిసి రామసేతు మీదుగా లంకకు వెళ్తారు. అక్కడ వానర వీరులకు లంకలో ఉన్న రాక్షస సేనకు మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఇంద్రజిత్ వేసిన అస్త్రానికి లక్ష్మణుడు స్పృహ కోల్పోతాడు. అలానే ఎంతోమంది వానరులు కూడా గాయపడతారు. వాళ్ళందరినీ కాపాడడం కోసం వాయువేగంగా హనుమంతుడు సంజీవని ఔషధం కోసం హిమాలయ పర్వతం మీద ఉన్న ఔషధి పర్వతానికి వెళ్తాడు. అక్కడ సంజీవని ఔషధం కోసం వెతికితే ఎక్కువ సమయం పడుతుందనే ఆలోచనతో క్షణాల్లో ఏకంగా ఔషధి పర్వతాన్ని తీసుకొచ్చి యుద్ధంలో గాయపడిన వారందరినీ కాపాడతాడు. దాంతో రాముడు మళ్ళీ హనుమంతుడిని హత్తుకుంటాడు. అప్పుడు హనుమంతుడు పొంగిపోతాడు.
ఇక హనుమంతుడికి శ్రీరాముడిపై ఎంత భక్తి ఉందో ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. యుద్ధం తర్వాత అందరూ అయోధ్యకు చేరతారు. ఆపై వైభవంగా రాముడి పట్టాభిషేకం జరుగుతుంది. ఆ సమయంలో సీతాదేవి తన మెడలో ఉన్న ఎంతో విలువైన ముత్యాల హారాన్ని తీసి హనుమంతుడికిస్తుంది. హనుమంతుడు ఆ దండను చూసి అదొక పిచ్చి దండలా దాన్ని తుంచి పడేస్తాడు. దాంతో సభలో ఉన్న అందరికీ ఎంతో కోపం వస్తుంది. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడు లేని ఈ దండ నాకెందుకని అంటాడు. అప్పుడు లక్ష్మణుడికి ఇంకా కోపం వచ్చి రాముడు నీలో ఉన్నాడా అని అంటాడు. అలా అడిగిన వెంటనే హనుమంతుడు తన గుండె చీల్చి చూపిస్తాడు. అప్పుడు ఆ గుండెలో ఉన్న సీతారాములను చూసి సభలో ఉన్న వారంతా ఆనంద ఆశ్చర్యాలకు పరవశించిపోతారు. ఇక ఇంకొక విషయం ఏమిటంటే, మనమంతా హనుమంతుణ్ణి సింధూర వర్ణపు విగ్రహాన్ని ఏదో ఒక సమయంలో చూసే ఉంటాము. అయితే ఎక్కువగా హనుమంతుని విగ్రహం పచ్చగా కానీ ఎరుపు రంగులో కానీ ఉంటుంది. ఆయన సహజంగా పచ్చ రంగులోనే ఉంటాడు. అయితే హనుమంతుడు సింధూర వర్ణంలో ఉండటానికి మాత్రం ఒక కథ ఉంది. అదేంటంటే, ఒకరోజు హనుమంతుడు సీతాదేవి తన నుదుటిపై సింధూరం పెట్టుకోవడం చూసి ఎందుకు ఇలా సింధూరం పెట్టుకుంటున్నారు అని ఆమెను అడుగుతాడు. దాంతో సీతాదేవి రామునిపై తనకున్న ప్రేమకు గౌరవంగా ఆ సింధూరాన్ని రాసుకున్నట్లు వివరిస్తుంది. దాంతో రామునిపై తన భక్తి నిరూపించుకోవడానికి హనుమంతుడు తన శరీరం మొత్తాన్ని సింధూరంతో కప్పాడు. హనుమంతుడు భక్తికి రాముడు తన సోదరులకు కూడా చూపని ప్రేమను ఆయనపై చూపిస్తాడు. అలానే హనుమంతుడిని చిరంజీవిగా ఉండమని దీవిస్తాడు. ఇక హనుమంతుడి గురించి తెలుసుకోవాల్సిన మరికొన్ని విషయాలు ఏమిటంటే, ఆంజనేయ స్వామి ఉత్సవాలప్పుడు కానీ ఆ స్వామిని తలుచుకున్నప్పుడు కానీ చాలామంది భక్తితో జై బజరంగ్ బలి అని అంటూ ఉంటారు. కానీ నిజానికి అది బజరంగ్ బలి కాదు, జై వజ్రంగ బలి. అంటే వజ్రం లాంటి శరీరంతో అంత బలంతో ఉన్న ఆయనకు జయము అని అర్థం. కానీ కొన్ని ఉత్తరాది భాషల్లో వా బదులు బా పలుకుతారు. అంటే రవీంద్ర అనడానికి రవీంద్ర అంటారు. అందుకే వజ్రంగా కాస్త బజరంగంగా మారింది. ఇక హనుమాన్ జయంతిని 2 రోజులు జరుపుకుంటారు కదా. అంటే కొన్ని క్యాలెండర్లో చైత్ర పౌర్ణమి రోజు అని ఉంటుంది, కొన్ని క్యాలెండర్లలో వైశాఖ బహుళ దశమి రోజు అని రాసి ఉంటుంది. అయితే అసలు ఈ రెండిట్లో ఏ రోజు కరెక్ట్ అంటే రెండు కరెక్టే. ఆంజనేయ స్వామి చరిత్రలో ఆయన పుట్టినది ఒక తిథిలో, తర్వాత ఆయన సూర్యుడి కోసం పైకి వెళ్ళి కింద పడిన తర్వాత బ్రహ్మగారు తిరిగి బ్రతికించింది ఇంకొక తిథిలో. అవే ఈ 2 తిథులు. కాబట్టి ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా హనుమాన్ జయంతిని జరుపుకోవచ్చు. ఇక ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణుడు జయించడం చాలా కష్టమయ్యేది. హిందువులు ఎలా ఉండాలి, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని తెలిపే హిందూ ధర్మానికి ప్రతీక హనుమంతుడు. ఆయనకున్న నిజాయితీ, మానవత్వం, బలం, జ్ఞానం, భక్తి మనం ఇంకెవరిలోనూ చూడలేం. అందుకే హనుమంతుడి జీవనం మనందరికీ ఆదర్శప్రాయం. అయితే హనుమంతుడి గురించి అన్ని విషయాలు వివరించడం అసాధ్యం. అందుకే ఆయన జీవితంలో జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు మాత్రమే మీతో పంచుకోగలిగాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది హనుమాన్ గురించిన కొన్ని కొత్త విషయాలు మీరు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.